నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్ అయినటువంటి west bypass, inner ring road west bypass ఫేస్లో ఉన్నటువంటి ఒక 48 సెంట్ల ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మనకి విజయవాడ మనకి పెదవటిపల్లి నుండి కాజా టోల్గేట్ వరకు వెళ్ళేటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ అండి ఇది. ఈ ఇన్నర్ రింగ్ రోడ్డుకి వెస్ట్ బైపాస్ అంటారు. ఈ బైపాస్కి ఆనుకుని ఉన్నటువంటి సౌత్ ఫేస్తో ఉన్న ఈ 48 సెంట్లు ఈ ల్యాండు మనకి నున్న ఏరియాలో ఉందండి. నున్న ఏరియాలో ఉన్నటువంటి ఈ 48 సెంట్ల ల్యాండ్ సేల్కి వచ్చింది. ఈ యొక్క ల్యాండ్ మనకి సౌత్ ఫేస్ తోటి ఉంది. ఇది మనకేంటంటే క్రాస్గా వస్తుంది, క్రాస్ బిట్ అండి ఇది. ఈ క్రాస్ బిట్ అవడం వల్ల మనకి ఇది డైరెక్ట్గా రోడ్డుకి ముక్కల కింద చిన్న ముక్కల కింద చేసుకుని విడగొట్టుకునే అవకాశం కూడా ఉంది. అలాగే మనకి ఆ నున్న ఊరు విలేజ్, నున్న ఊరంతా కూడా కనిపిస్తుంది చూడండి. ఆ బిల్డింగ్లంతా కూడా నున్న ఊరు. ఈ నున్న ఊరికి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ బైపాస్ ఆనుకునున్న ఈ ల్యాండ్ 48 సెంట్ల ల్యాండ్ అండి. ఈ 48 సెంట్ల ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది మనకి ఇదంతా నున్న ఊరండి. ఈ నున్న ఊరికి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు అది అక్కడ శ్రీ సిటీ వాళ్ళకు వెంచర్ వేస్తున్నారు మళ్ళీ కొత్తగా. ఆ వెంచర్ కూడా అందుబాటులో ఉంది. అలాగే ఇది నున్న ఇన్నర్ రింగ్ రోడ్ క్రాస్ అండి ఇది. ఈ క్రాస్ రోడ్ దగ్గర ఉన్నటువంటి ఈ సైటు మనకి 48 సెంట్లు ల్యాండ్ సేల్కి వచ్చింది. ఈ సేల్కి వచ్చిన ఈ ల్యాండ్ మనకి సెంట్ వచ్చి 7 లక్షల రూపాయలు చెప్తున్నారు. సెంటు 7 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఈ సైటు మనకి విడిగా ముక్కలు ముక్కల కిందగా కూడా విడగొట్టుకుని విడివిడిగా కూడా తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే లోతు తక్కువ ఉండి రోడ్డు ఫేస్తో సౌత్ ఫేస్తో కలిగినటువంటి రోడ్డు తక్కువగా ఉండి లోతు తక్కువగా ఉండి రోడ్డు ఫేస్ ఎక్కువగా ఉన్నటువంటి ఈ సైటు చిన్న ముక్కలుగా కూడా విడగొట్టుకుని తీసుకోవచ్చు. ఇది 48 సెంట్లుగా ఉంది. 48 సెంట్లు ఏక మొత్తం మీద ఇస్తారు. ఈ యొక్క సైటు మనకి సెంటు 7 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది మంచి యూజ్ఫుల్ సైట్ అండి. ఎందుకనంటే ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఉన్నటువంటి ఈ సర్వీస్ రోడ్డు పూర్తిగా ప్లాట్ఫామ్ కిందకి డౌన్గా ఉంది. ఈ డౌన్లో ఉన్నటువంటి ఈ సర్వీస్ రోడ్డుకు ఆనుకుని ఇది ఉంది. ఇది పైనుండి హైవే రోడ్డు పైన వెళ్తూ ఉంటుంది, దానికి సర్వీస్ రోడ్డు ఇచ్చారు కింద. ఈ సర్వీస్ రోడ్డు ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ ల్యాండ్ 48 సెంట్లు. ఈ ల్యాండ్ మనకి సేల్కుంది. ఇది మనకి చాలా బాగుంటుందండి, యూజ్ఫుల్గా ఉంటుంది, అన్ని రకాల బిజినెస్ పర్పస్కి బాగుంటుంది. అందులోకి ఇక్కడ మనకి ఈ రోడ్డు క్రాస్ బిట్ క్రాసింగ్ కూడా ఉంది ఇక్కడేని. ఇది రామవరప్పాడు, గుణదల, నున్న ఏరియా కింద వస్తుంది. ఇది నున్న ఏరియాలో ఉన్నటువంటి ఈ ల్యాండ్ 48 సెంట్లు. సెంట్ వచ్చి మనకి 7 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే సైట్ విజిట్ చేయండి. ఇలాంటి కమర్షియల్ ల్యాండ్స్, మరిన్ని ల్యాండ్స్ కోసం మమ్మల్ని సంప్రదించండి. హైవే ఫేస్ ల్యాండ్స్, అలాగే మనకి వెంచర్లకు ఉపయోగపడేటువంటి 5 ఎకరాలు 10 ఎకరాల ల్యాండ్స్ కోసం, అలాగే ఇళ్ళు, ఇళ్ల స్థలాల కోసం మనకి సంప్రదించండి. Thank you అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you very much.